అందరికీ నమస్కారం. Welcome to Cammando TV. తమిళ కథానాయకుడు విజయ్ చివరిసారిగా నటించిన జననాయకుడు ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 9వ తారీఖు జనవరి 9వ తారీఖున విడుదలకు సిద్ధమైంది. అయితే హఠాత్తుగా ఈ సినిమా విడుదల ఆగిపోయింది. దీనికి కారణాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ జర్నలిస్టు హేమసుందర్ ఉన్నారు. ఈ సినిమా ఆగిపోవడానికి కారణాలని ఆయన అడిగి తెలుసుకుందాం. ఈ జననాయకుడు సినిమా ఎందుకని ఆగిపోయింది, ఆ కారణాలు చెప్పండి మీరు.
జననాయకుడు ఆగిపోవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఏ సినిమా అయినా రిలీజ్ కావాలంటే ముందు సెన్సార్ అవ్వాలి సినిమాకి. ఇప్పుడు ఆ సినిమా సెన్సార్ బోర్డు వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వడానికి నిరాకరించారు. ఇప్పుడు సర్టిఫికేటు నీకు ఏ సర్టిఫికేట్ అయితే ఏ సర్టిఫికేటు, యూఏ సర్టిఫికేట్ అయితే యూఏ సర్టిఫికేటు, you certificate అయితే you certificate, ఏదో ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి కదా. ఆ సినిమాకి ఏ సర్టిఫికేటు ఇవ్వాల. మరి దీనికి కారణం ఏంటి? దీని మీద విజయ్ కోర్టుకు వెళ్ళాడు. సినిమా రిలీజ్ 9వ తారీఖు, అడ్వాన్స్ బుకింగ్ చాలా చోట్ల జరిగిపోయింది. జరిగిపోయిన తరుణంలో సినిమా థియేటర్లో రిలీజ్ కాకపోతే ఏంటి పరిస్థితి? ఈరోజు నైట్కి ప్రీమియర్ షోలు పడతాయి. మరి ఈ పరిస్థితుల్లో ఈ సినిమాని ఏ కారణాల వల్ల అంటే దీని వెనకాల చాలా రాజకీయపరమైన కుట్రలాగా ఇది కనిపిస్తుంది తప్ప వేరే ఏమీ కాదని చెప్పొచ్చు.
ఈ సినిమా ఆగిపోవడం వెనుక ఏ రాజకీయ పార్టీ ఉందని మీరు అనుకుంటున్నారు?
ఏ రాజకీయ పార్టీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు జగమెరిగిన బ్రాహ్మణుడి జంధ్యమేళ అంటారు. ఇప్పుడు ఒకే ఒక్కడైన సినిమా చూసాం. దాంట్లో ఒక్కరోజు ముఖ్యమంత్రిగా అర్జున్ యాక్ట్ చేసినప్పుడు అతను ఎక్కడ సీఎం అయిపోతాడనే భయంతో ఇంటిని కూలగొట్టడం కానీ దాడులు చేయడం కానీ మనం చూసాం. అది సినిమాలో అనుకుంటాం. పోనీ నిజ జీవితంలోకి వద్దాం. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెడుతున్నారని తెలిసినప్పుడు ఇందిరాగాంధీ గారు అణచివేత చర్యలు మొదలుపెట్టింది. మరి అది ఏమైంది చివరికి? ఇంకా ఇమేజ్ పెరుగుతుంది. ఇప్పుడు తమిళనాడు విషయానికి వస్తే ఇప్పుడు స్టాలిన్ గవర్నమెంటే ఇతను తొక్కాలి, రాజకీయంగా తొక్కాలి. మొన్న మీటింగ్ పెడితేనే అక్కడ నానా రచ్చ జరిగి జనాలు తొక్కిసలాటలో ఇదైతే అతని మీద ఒక బ్యాడ్ ప్రాపకాండ జరిగిపోయింది. మీటింగ్ పెట్టాలంటే భయపడే పరిస్థితి వచ్చింది అక్కడ. దాని వెనకాల కూడా కుట్ర దాగి ఉండొచ్చు అనే మాటలు కూడా వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు కూడా మరి ఈ సినిమాకి అడ్డుకోకూడదు, ఇంకా పేరు పెరుగుద్ది కదా. విజయ్ని అణిచివేయాలనుకుంటే విజయ్కి ఇంకా పేరు పెరుగుతుంది, జనంలో సానుభూతి క్రియేట్ అవుతుంది. మన కోసం పార్టీ పెట్టి సినిమాలు వదులుకుని వస్తున్న వ్యక్తిని ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనే ఆలోచన రేపు ఓటర్లకు వస్తుంది. అది మరి స్టాలిన్ గవర్నమెంట్కే బురద అంటుకుంటుంది ఖచ్చితంగా, ఇంక వేరే ఎవరికీ కాదు అది.
తమిళనాడులో కాంగ్రెస్ పార్టీ ఈ సినిమా విషయంలో విజయ్కి సపోర్ట్గా మాట్లాడుతోంది. ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ డిఎంకే అలయన్స్ ఉంది. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఇక్కడ అసలు విజయ్ ఒంటరిగా వెళ్తే గెలవగలిగే పరిస్థితి లేదు. జనంగా చెప్పుకోవాలంటే ఒక 5-6 పార్టీల కలయికతో విజయ్ వెళ్తేనే అవుతుంది. ఏఐడిఎంకేని కలుపుకుంటే స్టాలిన్ కొట్టగలడు. ఏఐడిఎంకేని కలుపుకోవడం ఇతరత్రా కొన్ని పార్టీలతో కలుపుకుంటే తప్ప ఇప్పుడు బీజేపీ సపోర్టు ఉండాలి.
మరి ఇట్లాంటివన్నీ కూడిక కూటమిలాగా వెళ్తే తప్ప విజయ్కి అంత బలం లేదు. ఏదేమైనా మన సినిమా గురించి మాట్లాడుతున్నాం కాబట్టి రాజకీయాలు మనకు అనవసరం. సినిమా రిలీజ్ పరిస్థితి ఏంటి, ఈ సినిమాకి ఎప్పుడు రిలీజ్ అవుతుంది? కోర్టు ఇంతవరకు 9వ తారీఖు చెప్తా ఉంది. 9వ తారీఖు సినిమా రిలీజ్ అయితే 9వ తారీఖు సినిమా చెప్పడం ఏంటి? సినిమా విడుదల అంటే వాళ్ళకి ఎంత లాసు? పండగ, వాళ్ళు పండగ కోసం రిలీజ్ చేసుకున్న సినిమా ఇది. పండగ మనకి సినిమాలు కూడా మన పండగ 6 సినిమాలు 7 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి తెలుగు సినిమాలు. అందులో ఇది అనువాదం అయ్యి ఈ సినిమా కూడా ఉంది. ఇప్పుడు పండగ సీజన్, ఆ సీజన్ దాటిపోయిందంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకా నయ్యం 9వ తారీఖు పెట్టుకున్నారు. ఇప్పుడు కోర్టు తీర్పు రేపు వచ్చిందనుకోండి, వెంటనే సినిమా రిలీజ్ చేసుకుంటారు, ఇబ్బంది లేదు. కానీ అది ఇంకా రేపు తీర్పు మళ్ళీ ఇంకా వాయిదా వేయమంటే అప్పుడేంటి పరిస్థితి? ఎంత లాస్ అవుతారు వాళ్ళు? ఇప్పుడు కేవీఎన్ సినిమా సంస్థ వాళ్ళు తీశారు సినిమాని, బ్యానర్ కొత్త బ్యానర్, వాళ్ళు పెద్ద బ్యానర్. ఇప్పుడు అటు చిరంజీవి గారితో కూడా సినిమాలు ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు. మరి రాజకీయాల వల్ల నిర్మాతలకు నష్టం జరిగితే ఎవరిది బాధ్యత? ఇలాంటి అంశాలన్నీ ఉంటాయండి.
జనవరి 9న రాజా సాబ్ సినిమా కూడా రిలీజ్ కాబోతోంది. ఇప్పుడు ఈ సినిమా ఆగిపోవటం వల్ల అదే జనవరి 9న రిలీజ్ కాకుండా ఆ రాజా సాబ్కి ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా?
100% ఉంటుంది. ఇప్పుడు కలిసి వచ్చే రోజు వస్తే నడిచి వచ్చి కొడుకు పుడతాడని సామెత ఉంది కదా. రాజాసాబ్కి ఇప్పుడు ఈ జననాయకుడు కూడా భయం పట్టుకుంది. మనది 9వ రిలీజ్ అవుతుంది, ఇది 9 రిలీజ్ అవుతుందిరా బాబు, పైగా అది భగవంత్ కేసరి సబ్జెక్ట్ రీమేక్ అంటున్నారు, ఇది పోటీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఆఖరి సినిమా అంటున్నారు విజయ్కి, హెచ్ వినోద్ డైరెక్టర్ దానికి. మరి మన సినిమాకేమో ఆ పోటీ వస్తుంది, థియేటర్ల పరంగా కొంత ఇబ్బంది అవుతుంది, కొన్ని థియేటర్లు తగ్గిపోతాయి కదా. ఇప్పుడు థియేటర్లో జననాయకుడు రిలీజ్ కావాల్సిన థియేటర్ అన్నింటిలో కూడా రాజాసాబ్ వేస్తారు, అది ప్లస్ పాయింటేగా. ఓపెనింగ్ కలెక్షన్స్ పెరుగుతాయి, అది ప్లస్ పాయింటేగా. ఒక రికార్డు క్రియేట్ అవుతుంది. థియేటర్లు పంచుకోవడం వల్ల, అది స్ప్లిట్ అవ్వడం వల్ల ప్రభాస్కు ఉండే రికార్డు తగ్గుద్ది. ఇప్పుడు వేరే సినిమాలు లేకపోవడం వల్ల ఇప్పుడు ఉన్న సినిమాలన్నీ కూడా అంతో ఎంతో అయిపోయింది, స్టామినా అయిపోయింది, వాటిల్లో సరుకు లేదు. మరి రాజాసాబు సోలోగా రిలీజ్ అయితే ఇవాళ 1000 రూపాయలు టికెట్ పెంచారు రాజాసాబ్కి ప్రీమియర్ షోల పరంగా. ఆ 1000 రూపాయల టికెట్ వల్లే అద్భుతమైన రికార్డు ఒకటి క్రియేట్ అవ్వడానికి అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా జననాయకుడు తప్పుకోవడం వల్ల ఎడిషనల్గా బెనిఫిట్ చేకూరుతుంది. ఒక రికార్డు అయితే రాజాసాబు లాభపడుతున్నాడు, జననాయకుడు నష్టపోతున్నాడు ఇక్కడ. అదండి.
ఈ 12వ తారీఖున చిరంజీవి గారి సినిమా రిలీజ్ కాబోతుంది. అలాగే మరికొన్ని సినిమాలు, వాటి మీద ఈ సినిమా ప్రభావం ఏమైనా ఉంటుందా?
విడుదల కాకపోతే ఇప్పుడు మళ్ళీ మనశంకర వరప్రసాద్కి భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ 9వ తారీఖు రిలీజ్ అయిపోయింది అనుకోండి జననాయకుడు, కొంత మనశంకర వరప్రసాద్కి 2-3 రోజులు టైం దొరుకుతుంది. ఇప్పుడు ఈ సినిమా రేపు కోర్టు తీర్పు 9నే కాదు, రేపు 12 తారీఖుని రిలీజ్ చేసుకోమని చెప్పారనుకోండి, అప్పుడు మళ్ళీ జననాయకుడు శంకరవరప్రసాద్కి టార్గెట్ పెడతాడు. చిరంజీవి గారి రికార్డులు మళ్ళీ బ్రేక్ అవుతుంది. ఆయనకు ఒక రికార్డ్ క్రియేట్ అవ్వాలనుకుంటారు, ఆయనకు ఉంటుంది కోరిక. దానికి మళ్ళీ థియేటర్ల అడ్జస్ట్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి. ఏదేమైనా ఒక జననాయకుడు వచ్చి మన ఆరు సినిమాలు తెలుగు సినిమాలను ఇబ్బంది పెడుతున్నాడు. రాజకీయ నాయకులు సినిమాల విషయంలో ఇన్వాల్వ్ కాకుండా ఉండటం చాలా మంచిదండి. అఖండ 2 విషయంలో ఇదే జరిగింది. రాజకీయ శక్తుల వల్లే అఖండ 2కి నష్టం జరిగింది అనే మాట సర్వత్రా వినిపిస్తుంది. ఆ రోజు అఖండ 2 విషయం జరిగింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలు చేసినప్పుడు అక్కడ కూడా సినిమాలో ఇబ్బంది పెట్టాలని జరిగింది, ప్రయత్నాలు జరిగినాయి. ఇప్పుడు తమిళనాడులో ఇదే ప్రయత్నం జరుగుతుంది. అంటే ఇక్కడ వైసీపీ గవర్నమెంట్ చేసిన తప్పే స్టాలిన్ గవర్నమెంట్ చేస్తుందా? ఆ పరిస్థితి అయితే వచ్చేసింది. ఆ మాటలు వినిపిస్తున్నాయి.
సెన్సార్ సమస్య వల్ల సినిమా చివరి దశలో ఆగిపోయిన చరిత్ర తెలుగు సినిమాలు కొన్ని గతంలో మాదాల రంగారావు గారి సినిమాలు కొన్ని ఉన్నాయి కదా, అప్పటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఇదే పరిస్థితి. అంటే మాదాల రంగారావు గారు సర్టిఫికేట్ ఇవ్వనని చెప్పలా, వాళ్ళు ఇట్లా సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పట్లా. అంటే కట్స్, ఎక్కువ కట్స్ చెప్పుంటారు. బహుశా నేను అనుకోవటం ఈ సినిమా విషయంలో కూడా అభ్యంతరకరం హోటల్ ప్రలోభ పెట్టేలాగా డైలాగులు ఉన్నాయి అనేది అయ్యుండొచ్చు జననాయకుడి విషయంలో. మాదాల రంగారావు గారు విప్లవ శంఖం సినిమా ఉంది, ఆ సినిమాకి దాదాపు 40-50 కట్స్ చెప్పారంట. అంత కట్ చేస్తే సినిమా ఏముంటుంది ఇంకా? ఆయన మా అప్పట్లో విప్లవ శంఖం, ఎర్రమల్లెలు ఈ తరహా సినిమాలు చాలా వచ్చినాయి. అప్పుడు కూడా చాలా విమర్శలు వచ్చినాయి కూడా గవర్నమెంట్ మీద. సెన్సార్ వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వకపోవటం, అప్పట్లో ప్రభుత్వం మనకేమైనా ఇబ్బందా మన గవర్నమెంట్కి, రాజకీయ నాయకులకి విప్లవ సబ్జెక్టులో సినిమాలు వచ్చినప్పుడు రాజకీయ నాయకులకి ఎప్పుడూ ఇబ్బంది ఉంటుంది. అదే పార్టీ పెట్టి సినిమాలు చేస్తున్నప్పుడు మరి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కదా. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు గ్లామర్తో పార్టీ పెట్టి అధికారంలోకి వస్తే ఆయన దెబ్బ కొట్టడానికి కూడా మళ్ళీ సినిమాలని ప్రయోగించారు కొంతమంది. అప్పుడు నా పిలిపే ప్రపంచం అని, మండలాధీశుడని, గండిపేట రహస్యం అని ఇలా రకరకాలుగా సినిమాలు చేసి ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయడం కోసం ట్రై చేశారు అప్పుడు. అంటే ఇలా వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్టు? ఈ మధ్యకాలంలో మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చే ముందు కూడా కొంతమందితో కొన్ని సినిమాలు తీయించి వదిలారు, అది కూడా కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు విజయ్ని దెబ్బ కొట్టాలనుకున్నప్పుడు అతను మరి నేను ఇదే ఆఖరి సినిమా అని చెప్పాడు, అతనికి ఇమేజ్ పెరిగిపోతూ ఉంది. ఈ దెబ్బ కొట్టడం వల్ల అతనికే ప్లస్ అవుతుంది తప్పితే డిఎంకే పార్టీకి ఏమీ ప్లస్ కాదు. అది నా మేరకు డిఎంకేకి నష్టం వాటి వెళ్తుంది. ఆ విషయం వాళ్ళు తెలుసుకోవట్లా.
ఇప్పుడు ఈ సినిమా సమస్యకి పరిష్కారం ఏమైనా కనుచూపు మేరలో ఏమైనా కనపడుతుందా?
నేను అనుకోవటం ఏంటంటే రేపు సాయంత్రానికి అయితే కోర్టు చెప్తాను కాబట్టి వెంటనే వాళ్ళు యాక్సెప్ట్ చేసి రిలీజ్ చేసుకునే పర్మిషన్ ఇస్తే జననాయకుడు బయటపడతాడు, జననాయకుడికి కాస్త ఊరట లభించినట్టు అవుతుంది. అలా కాకుండా మీ సినిమాని అసలు సంక్రాంతికి వద్దంటే చాలా నష్టపోతాడు. అఖండాకి నష్టం ఎలా జరిగిందో, వారం పాటు సినిమా వాయిదా పడిందంటే ఎంత నష్టం అనేది అఖండ 2 విషయంలో జరిగింది. ఇప్పుడు అదే విషయం మళ్ళీ జననాయకుడి విషయంలో జరుగుద్ది.
కాబట్టి విజయ్కి మనకి నేను అనుకోవటం ఏంటంటే కోర్టు కొద్దిగా ఇప్పుడు ఉన్నది ఏంటంటే జనాలను కాపాడాలంటే నిర్మాతలు ఎవరైనా కాపాడాలన్నా కోర్టు ప్రమేయాల వల్లే జరుగుతుంది ఇది. కోర్టు మరి ఆ విషయంలో చాలా సమయస్ఫూర్తిగా ఒక విప్లవాత్మకమైన తీర్పు ఇచ్చి విజయ్ని బయటపడేలా చేయటం అనేది మంచిది. కోర్టు విషయంలో రాజకీయాల ప్రభావం ఉండదని అంటూ ఉంటారు కాబట్టి, నమ్ముతూ ఉంటారు కాబట్టి అది.
మన తెలుగులో సినిమాలకు సంక్రాంతి పెద్ద సీజన్ కదా, తమిళనాడులో కూడా అదే ప్రాముఖ్యం ఉంటుంది.
అక్కడ పొంగల్ అంటాం, ఇక్కడ మనం సంక్రాంతి అంటాం. కాబట్టి మరి పొంగల్కి ప్లాన్ చేసుకుంటారు. అప్పుడు అక్కడ పోటీ ఎవరికి? అజిత్కిను విజయ్కి పోటీ. అజిత్ విజయ్ సినిమాలు పోటీ పడుతూ ఉంటాయి. ఈసారి అజిత్ సినిమా అక్కడ లేకపోవడం, విజయ్ సోలోగా రావడం, విజయ్కి శివకార్తికేయన్ సినిమా పోటీ వస్తుంది పరాశక్తి అని, ఆ పోటీ ఉంది. ఇప్పుడు జననాయకుడు లేకపోవడం వల్ల శివకార్తికేయన్కి ప్లస్ అవుతుంది. అది 1964 బ్యాక్ డ్రాప్ ఏదో తీసుకుని చేసిన సినిమాగా చెప్తున్నారు కాబట్టి శివకార్తికేయన్ ప్లస్ అవుతుంది. ఈ సినిమా రావటం తగ్గిపోతే మాత్రం శివకార్తికేయన్ ప్లస్ అవుతుంది. ఎప్పుడైనా ఒక సినిమాకి దెబ్బ పడిందంటే ఇంకో సినిమాకి లాభమే. అది తెలుగులో ఏమో రాజ్యసభకి మేలు జరుగుతుంది, అక్కడికి వచ్చేసరికేమో పరాశక్తికి మేలు జరుగుతుంది. అది సంగతి.
Okay, thank you.